జిల్లా నసురుల్లాబాద్ మండలం హాజీపూర్లో ఫోర్జరీ సంతకాల కలకలం రేపింది గ్రామ పంచాయతీ స్టాంపులు ముద్రించి రసీదు తయారు చేసి పంచాయతీ కార్యదర్శి సంతకాన్ని ఫోర్జరీ చేసి ముగ్గురు వ్యక్తులు ప్రైవేట్ బ్యాంకులలో రుణాలు తీసుకున్నట్లు పంచాయతీ కార్యదర్శి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది ప్రైవేట్ ఫైనాన్స్ లోన్ కొరకు హాజీపూర్ గ్రామానికి చెందిన ఒకరు నకిలీ ఎన్ఓపి తయారు చేసి కరెంట్ ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నారు మరో ఇద్దరు రుణాలు తీసుకున్నట్లు ఆమె తెలిపింది ఆ పత్రాలతో ఓ ప్రైవేట్ ఫైనాన్స్ లో ఒకరు నాలుగు లక్షలు మరొకరు ఐదు తీసుకున్నారు సదరు వ్యక్తులు రెండు నెలలుగా ఈఎంఐలు చెల్లించకపోవడంతో వసూలుకొచ్చిన ప్రైవేట్ ఫైనాన్స్ ఇబ్బందికి అసలు విషయం తెలిసిందే వారు వెంటనే గ్రామ పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లారు ఈ వ్యవహారంపై పంచాయతీ కార్యదర్శి రజిత తన సంతకం ఫోజురైనట్టు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నేను రాజపూర్లో ఒక వ్యక్తి ఎన్ఓసి కొరకు కోల్లా ఫారం పెట్టింది అయినా పెట్ దానికోసం ఎన్ఓసి కొరకు జీపీకి వచ్చారు అయితే నేను మేము జీపీలో ఒక ఎన్ఓసి ఇవ్వాలంటే ప్రకటన పెట్టాల్సి ఉంటుంది ప్రకటన పెట్టిన పదిహేను రోజులకు ఎలాంటి అభ్యంతరాలు రాకపోతే మేము ఎన్ఓసి ఇస్తాం ప్రకటన పెట్టినాక ఒక టూ త్రీ డేస్ కాల్ చేసిండు ఇవ్వండి అని అయితే నేను టైం పడుతుంది మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము ఎన్ఓసిస్తా అని చెప్పడం జరిగింది తనకి అయితే ఒక ఫోర్ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ నేను ఒక టూ డేస్ టూ డేస్ తర్వాత సార్కి కాల్ చేసిన డౌట్ వచ్చి సార్కి కాల్ చేస్తే సార్ అన్నారు మేడం మీరు జీపీ నుంచి ధృవీకరణ ఇవ్వడం జరిగింది కదా నేను అది ప్రోసెస్ చేస్తున్నా అని చెప్తాను కానీ కానీ ఒకసారి ఆ ధృవీకరణ నాకు వాట్సాప్ చేయమంటే సార్ నాకు పంపించడం జరిగింది అది చూస్తే వాస్తవానికి నా సంతకాలు నావి కాదు ఆ రైటింగ్ నావి కాదు స్టాంపులు కూడా మా కాదు అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది అటు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు లోన్ ఒక ఆరు నెలల క్రితం లోన్ ఇచ్చారంట వాళ్ళకి మా విలేజ్ నుంచి కానీ వాళ్ళు మాకు మొన్న ఫ్రైడే రోజు వచ్చి జీపీకి వచ్చి ఆ పత్రాలను తీసుకొచ్చి చూపించడం జరిగింది అందులో కూడా ధృవీకరణ కానీ మా రిసిప్ట్ కానీ అవి ఏవి కూడా మావి కాదు ఓన్లీ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది ఆ వ్యక్తులు రిజిస్ట్రేషన్ అయినాక వాళ్ళు కట్టకపోతే ఇప్పుడు ఆ లోన్ ఫైనాన్స్ వాళ్ళు మా దగ్గరకు వస్తే ఆ ఆ డాక్యుమెంట్స్ అన్నీ మావి కాదని చెప్పడం జరిగింది దీన్ని బట్టి ఇక మా ఫోర్జర్ జరి గ్రహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఉన్నతాధికారుల సూచనల మేరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎవరిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ సైరా